Hi, good morning. Good morning. బాగున్నారా అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వ్లాగ్ వచ్చేసి డైలీ వ్లాగ్, రొటీన్ వ్లాగ్ ఉంటుంది. పొయ్యి అయితే ముట్టించుకుంటా. కొన్ని కామెంట్స్ నేను కొన్ని కామెంట్స్ మీ ముందర చదువుతా, అంటే ఇక్కడ ప్లే చేస్తా. కొన్ని కామెంట్స్, నాకు నచ్చిన కామెంట్లు ఇక్కడ వీడియోలో వేస్తాను. మీ పేర్లు కూడా వస్తాయేమో ఖచ్చితంగా చూడండి, సరేనా? వచ్చేలా మీరే కామెంట్ పెట్టండి. నాకు కొన్ని విచిత్రమైన కామెంట్లు తలుగుతున్నాయి ఈ మధ్య. ఆ విచిత్రమైన కామెంట్లు నేను మీకు చూపిస్తాను. మీరు కూడా ఖచ్చితంగా విచిత్రంగా కామెంట్ పెట్టండి, వీడియోలో కనిపించండి. మీ ఐడితో సహా నేను చదువుతాను. ఫస్ట్ అయితే మన ఛానల్కి ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఛానల్ ఇంకో కొంచెం మందికి రీచ్ అవుతుంది. ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే నేను ఇంకా పొయ్యి ముట్టిస్తాను, ఉండు చూపిస్తాను. ఈరోజు నేనే వీడియో తీసుకుంటున్నా. మా ఆయన అయితే బయటికి వెళ్ళినాడు. ఇంకా నేను స్టాండ్కి పెట్టేసి వీడియో తీసుకుంటున్నా. పనులు మొత్తం అయిపోయినాయండి. ఈరోజు బట్టలు ఉతికేసి వంట పని, ఇంటి పని మొత్తం అయిపోయింది. నేను స్నానానికి నీళ్ళు అయితే నేను బయట పొయ్యి దగ్గర ముట్టించుకుంటాను అనమాట. ఇంకా ఎవ్వరు లేరు, ఇంకా ఇంట్లో అందరూ డ్యూటీకి పోతే నేను ఒక్కదాన్నే ఉండేది. పనులన్నీ చేసుకొని ఇంకా నేను యూట్యూబ్లో వీడియోలు కానీ లైవ్లు కానీ చేసుకుంటూ ఉంటా. స్నానానికి నీళ్ళు మాత్రం నేను బయట, మాకు ఆల్రెడీ గ్యాస్ పొయ్యి ఉంది, ప్రతి ఒక్కరికి ఉందిలే ఇప్పుడు గ్యాస్ పొయ్యి. గ్యాస్ మీద వంట గింట అవి ఉంటాయి. నేను ఇంకా బయట స్నానానికి నీళ్ళు పెట్టుకుంటున్నాను. వీడియో వీడియోలు ఈ మధ్య పెట్టడం లేదు. ఇప్పటి నుంచి మన ఛానల్లో డైలీ వ్లాగులు ఉంటాయి. నేను చేసే డైలీ నా లైఫ్ స్టైల్ ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి అబ్బా. ఇంకొకటి నేను వాయిస్ ఇచ్చినాను, మీకు వినిపిదని మళ్ళీ ఇస్తాను.
అసలు నేను బ్లాక్ చేస్తాను. చాలామందికి నా
ఒక మూడు కామెంట్లు అయితే మీకు ఈరోజు చెప్తున్నాను. ఒక కామెంట్ వచ్చేసి బాలాజీ బాలాజీ పెట్టిన కామెంట్ అండి. ఇది ఏ వీడియోకి వచ్చిందంటే చీమిడి ఫ్రాంక్ చీమిడి ఫ్రాంక్కి వచ్చిన కామెంట్ ఇది.
చీమిడి కొంచెం చక్కెర కలిపి నాకుంటే టేస్ట్ మచ్చుగా ఉంటుంది.
ఇప్పుడు వచ్చే కామెంట్ వచ్చేసి బాలాజీది. బాలాజీ నీ కామెంట్ ఇక్కడ వేస్తాను చూడు.
అంత చీమిడి రావడం గొప్ప వరం. ఎందుకంటే అలా వచ్చిన చీమిడి ఒక గ్లాసులోకి తీసుకొని ఒక రెండు స్పూన్లు చెంచా అది వేసుకొని తినమన్నాడు.
అరే పక్షి అడుస్తుంది. బాలాజీ నీ కామెంట్ ఇక్కడ పెడుతున్నా.
నాకైతే చాలా అంటే చాలా నవ్వు వచ్చింది బాలాజీ నీ కామెంట్కి.
సీమిడి ఫ్రాంక్ వీడియోకి బాలాజీ కామెంట్ పెట్టినాడు.
నేను చాలా ఆ రోజంతా నీ కామెంట్ గురించే నీ కామెంట్ గురించి నేను ఆలోచిస్తున్నా.
ఏమని ఏమని కామెంట్ పెట్టినాడంటే,
అసలు ఎట్టా చీమిడిలో
శబ్దం అయితే నేను వాయిస్ మళ్ళీ ఇస్తా.
చీమిడిలో నేను వాయిస్ అయితే మళ్ళీ ఇస్తాను, ఎందుకంటే అటు శబ్దాలు అవుతున్నాయి అనమాట. చీమిడిలో గ్లాసులో చక్కెర వేసుకొని తాగాలన్నా ఎవ్వెవ్వే చీ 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 చీ.
ఇంకొక
నేను వీడియో చేసినా కానీ నాకు ఇంతగా అనిపించలే అయ్యా. నీ కామెంట్ చూసిన తర్వాత ర్యాక్ ర్యాక్ అనిపించింది. బాలాజీ కామెంట్ అయితే బాగా చేసిన, ఓపికకు నీకు దండాలు ఖచ్చితంగా. ఇంకొక కామెంట్ చూసుకుందాం.
అండ్ ఇంకొక కామెంట్ వచ్చేసి ఇక్కడ పెడతాను చూడండి.
ఇంకొక కామెంట్ వచ్చేసి మనకు ఫ్రాంక్ వీడియోకి సీమిడి ప్రాంక్కు వచ్చిన కామెంట్ అనమాట.
కామెంట్.
పేరు వచ్చేసి కింగ్ రాజు. నీ వీడియో చూస్తుంటే మాకు వామిటింగ్ వచ్చేలా ఉందని పెట్టినాడు. అయ్యా అది నిజమైన సీమిడి కాదయ్యా అని చెప్పాలని ఉంది, కానీ ఈ వీడియో రూపంలో చెప్తున్నా, అది నిజమైన చీమిడి కాదు. అది లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది, అది నిజమైన చీమిడి కాదు, అది ఒక aloe vera gel, aloe vera aloe vera gel అండి, ఓకేనా. అసలు వామిటింగ్ వచ్చిందంటే ఆ వీడియో చూస్తుంటే నాకైతే ఏం రాలేబ్బా, నేను చేసినా కదా, చూసే వాళ్ళకి అలా అనిపిస్తుంటుందిలే. ఓకే ఓకే, ఇంకొక కామెంట్ మీకు చూపిస్తాను. నేను వాయిస్ అయితే మళ్ళా తర్వాత ఇస్తాను, ఎందుకంటే అక్కడ వినిపించట్లేదు. ఇంకొక కామెంట్ చూపిస్తూ ఉంటుంది. రాజ్మహల్, తను నా సబ్స్క్రైబరే, ఇంతకుముందు లైవ్ వచ్చేవాడు. చాలా రోజులైంది రాజ్మహల్ నువ్వు వచ్చి నాకు కామెంట్ పెట్టడం. బాగున్నావా? నీ కామెంట్కి నేను వీడియోలో రిప్లై ఇస్తున్నాను రాజ్మహల్. నువ్వు నా డ్యాన్స్ వీడియోకి నువ్వు కామెంట్ పెట్టినావు కదా, అది నేను నిజంగా డ్యాన్స్ వేసింటే సూపర్గా వేసేదాన్ని. నేను జస్ట్ యాక్టింగ్ చేసినాను అనమాట. నాకు మంచిగా నీట్గా డ్యాన్స్ వేయనీకి వచ్చు. నాకు డ్యాన్స్ అంటే పిచ్చి, చాలా ఇష్టం కూడా. నాకు డ్యాన్సు చాలా బాగా వచ్చు. నేను డ్యాన్స్ చేసిన వీడియోకి నువ్వు కామెంట్ పెట్టినావు, ఏమని పెట్టినావు? వద్దు ఎస్తేర్ ప్లీజ్ ఆపేయి డ్యాన్స్ అని పెట్టినావు. కానీ నాకు రాజ్మహల్ నాకు చాలా బాగా వస్తుంది డ్యాన్సు. అది ఎవరికి తెలియదు యూట్యూబ్లో, ఎందుకంటే ఇంతవరకు నేను డ్యాన్స్ వీడియో పెట్టలేదు కాబట్టి మీకు ఎవరికి తెలియదు అనమాట. నాకు చాలా బాగా వచ్చు రాజ్మహల్ డ్యాన్స్ వీడియో. నేను చాలా స్కూల్ ఇంతకుముందు స్కూల్లో చదివేటప్పుడు కూడా నేను స్కూల్ కాలేజ్ అప్పుడు బాగా డ్యాన్స్ వేసేదాన్ని.
చాలా సూపర్ అంటే సూపర్ వేసేదాన్ని డ్యాన్సు. రాజ్మహల్ చాలా ఇష్టం నాకు డ్యాన్స్ అంటే. ఇప్పుడు హీరోయిన్స్లలో సాయి పల్లవి అంటే ఇష్టం, హీరోయిన్స్లలో సాయి పల్లవి సూపర్ ఇస్తే డ్యాన్సు, అది విషయం. రాజ్మహల్ నాకు డ్యాన్సు చాలా బాగా వచ్చు, కానీ నేను వెయ్యను. ఇదండి టుడే వ్లాగ్ వచ్చేసి. మీ కామెంట్లు నా వ్లాగ్లో పెట్టి కామెంట్లు చదివి చదివినాను, ఓకేనా. ఆ అన్నం అయితే నేను తినాలి, ఆకలి అవుతుంది. కాసేపు బట్టలు మడతేసిన తర్వాత తిందామనేసి నేను ఇంకా బట్టలు మడతేసి ఇంకా నేను కామెంట్లు అయితే బాగానే పెట్టినారు. రోజు అట్లా కామెంట్లు వస్తుంటే నేను నాకు కూడా బాగుంటుంది, పనులన్నీ చేసుకుంటూ మీ కామెంట్లకు రిప్లై ఇచ్చుకుంటూ నేను పెట్టాలనుకుంటున్నా నా డైలీ వ్లాగు, ఓకేనా. ఖచ్చితంగా వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్, కామెంట్ అయితే మర్చిపోకరి. రేపు వీడియోలో మీ కామెంట్ రావచ్చు, నాకు నచ్చినట్టు కామెంట్లు పెడితే ఖచ్చితంగా మీ కామెంట్ నేను నా వ్లాగ్లో పెట్టేసి చదివి చదివి మీ పేరు చదివి నేను రిప్లై ఇస్తాను. బట్టలు మడతేస్తానండి నేను. నిజంగా నాకు డ్యాన్స్ అంటే పిచ్చి, నిజంగా నాకు డ్యాన్స్ వస్తుంది, కానీ చాలా వరకు ఎవరికి తెలియదు నాకు డ్యాన్స్ వస్తుందని, ఎవరికి తెలియదు ఇంతవరకు. మా ఆయనకు కూడా తెలియదు, మా హస్బెండ్కి కూడా తెలియదు. నేను ఇంతకుముందు స్కూల్లో వేసేదాన్ని పిచ్చి పిచ్చిగా, పిచ్చి పిచ్చిగా అంటే చాలా అందంగా వేసేదాన్ని, కానీ ఇప్పుడు ఏ వేయాలనిపించట్లా, అది విషయం. బట్టలన్నీ మడతేసాను, ఇంకా నీళ్ళు కూడా కాగింటాయి, నేను ఇంకా పొయ్యి నీళ్ళు పోసుకోవాలా. ఇంకొకటి మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు తక్కువ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళే చూస్తున్నారు మన వీడియోలు. మన మా ఇంటి బయట ఇలా ఉంటుంది. నేను ఉండేది టౌన్ సర్కిల్ అయినా మా ఇంటి దగ్గర పల్లెటూరు మాదిరే ఉంటుందండి. అది వచ్చేసి మామిడికాయ చెట్టు, పింజలు వస్తున్నాయి, మామిడికాయలు చిన్న చిన్న మామిడికాయలు కనిపిస్తున్నాయి చూడండి, చూపిస్తా. చిన్న చిన్న మామిడికాయలు ఉన్నాయి చూడండి, చూసేయండి. చూసి ఖచ్చితంగా ఇప్పుడు సీజన్ జనవరి కదా, ఫిబ్రవరి ఫిబ్రవరి కల్లా వచ్చాయి ఇవి మొత్తం చిన్న చిన్న కాయలల్లా లావ్ అవుతాయి చూడు. అప్పుడు మళ్ళీ మీకు వీడియో తీసి చూసి తీసి చూపిస్తాను. మా ఇంటి దగ్గర మామిడికాయ చెట్టుకు పింజలు వచ్చినాయి, పూత కూడా దండిగా ఉంది ఈ సంవత్సరం. బాగా కాయాలని కోరుకుంటున్నా, బాగా కాస్తే మీకు కూడా పార్సల్ పెట్టి పంపిస్తాం మామిడికాయ చట్నీ. మా ఇంటి దగ్గర చుట్టూ ప్రాంతం ఇటు ఉంటుంది, పక్క పక్కింటి వాళ్ళది అది మామిడికాయ చెట్టు, మాది కాదులే, మాది అని నేను గొప్ప చెప్తున్నానులే, మాది కాదు అది. కానీ మా స్థలంలో సగం చెట్టు మా స్థలంలోనే ఉంటుంది. ఇదైతే నా పొయ్యి, నా నీళ్ళు కాంచుకునే పొయ్యి, అది విషయం. చూసేయండి.
పని మొత్తం అయిపోయింది. ఇంకా స్నానానికి నీళ్ళు పెట్టినాను కదా, నీళ్ళు కూడా కాగినాయి, ఇంకా పోసుకోవడమే. ఇంకా ఒకటి ఏంటంటే డైలీ ఒక కామెంట్ గురించి నేను వాళ్ళకు వీడియోలోనే రిప్లై ఇస్తాను. ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. విచిత్రంగా చిత్ర విచిత్రాలుగా పెడుతున్నారు అనమాట. వాళ్ళకి నేను వీడియో రూపంలోనే నేను కామెంట్లకు రిప్లై ఇద్దాం అనుకుంటున్నా. ఈరోజు వచ్చేసి రెండు మూడు కామెంట్లు రిప్లై ఇచ్చేసిన ఆల్రెడీ, ఓకేనా. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్.
బాయ్ ఫ్రెండ్స్, ఒక డైలీ వ్లాగ్ ఉంటుంది నా ఛానల్. బాయ్. వ్లాగ్ నచ్చినట్టయితే సబ్ కామెంట్ పెట్టండి, సరేనా? బాయ్.